మన ధర్మం మన సంస్కృతి ఆధ్యాత్మిక ప్రహేళికకు స్వాగతం. సగరుని అరవై వేల మంది పుత్రులను ఎవరు భస్మం చేసిరి? కపిల మహర్షి. సగర మహారాజు స్వర్గస్థుడైన తర్వాత ఎవరు రాజయ్యెను? అంశుమంతుడు. అంశుమంతుని కుమారుడు ఎవరు? దిలీపుడు. దిలీపుని కుమారుడు ఎవరు? భగీరథుడు. భగీరథుడు గంగ కొరకు ఎక్కడ తపస్సు చేసెను? హిమాలయాలలోని గోకర్ణము వద్ద. భగీరథుడు వేల కొలది సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత ఏ దేవుడు ప్రత్యక్షమయ్యెను? బ్రహ్మదేవుడు. భగీరథుడు బ్రహ్మదేవునితో కోరిన కోరికలు ఏమిటి? గంగా భూమిపై అవతరణ, ఇక్ష్వాకు వంశమునకు సంతానం. పరమశివుని కోసం భగీరథుడు భూమిపై బొటనవేలు మోపి ఎన్ని రోజులు తపస్సు చేసెను? ఒక సంవత్సరం. ఏమాత్రము ధరింపశక్యముగాని ఆ గంగాదేవిని ఎవరు తన జడలయందు బంధించెను? పరమశివుడు. పరమశివుడు గంగను బిందు సరోవరం వద్ద విడువగా అది ఎన్ని పాయలుగా విడిపోయెను? ఏడు పాయలుగా. ధన్యవాదములు.